దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం మూడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో సంవత్సరాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా సఫలం కావడం లేదని నిరుత్సాహంతో కృంగిపోయిన స్థితిలో మీరున్నారా? నిరుత్సాహపడకండి. మీ పనుల భారం ఏదైనా సరే అంతా కూడా దేవుని మీద పెట్టండి. ఆయనే మిమ్మల్ని ఆశీర్వాదానికి కారకులుగా చేస్తాడు. మీకు తన కృపను ఎల్లప్పుడూ ఉంచుతాడు. మీరు మనుషులను నమ్ముకుంటే వారు మీకు సహాయం చేస్తానని చెప్పి మాట ఇచ్చి మోసం చేస్తారు. కానీ ప్రభు అలా కాదు. ఆయన ఒక్కసారి ఆశీర్వదించాడు అంటే అది ఎన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియ సహోదరులారా, మీరు ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మొదట వెతకాలి. అప్పుడు అక్కరగా ఉన్నవేవో అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. ఎవరైతే తమ్మును తాము తగ్గించుకుంటారో వారు హెచ్చింపబడతారు. తమ్మును తాము హెచ్చించుకునేవారు తగ్గింపబడతారు. ప్రియ విశ్వాసులారా, ఎల్లప్పుడూ మేలైన దానిని వెతుకుతూ దేవుని సన్నిధిలో మనం నిందారహితులుగా ఉండాలి. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు వారిని అల్పులు కాకుండా దేవుడు వారిని ఘనులుగా చేస్తాడు. పాపం చేసి చెరలోనికి వెళ్ళి మిగులు అల్పులై బాధపడుతున్న తన ప్రజలను దేవుడు క్షమించి చెరలో నుండి విడిపించి వారిని ఘనులుగా చేసేదనని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన మాటను అంగీకరించేవారిగా, శుద్ధమైన వారిగా, గొప్పవారిగా చేసేదనని ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. నేడు నీవు కూడా నీవు కలిగి ఉన్న అవిశ్వాసాన్ని బట్టి, చేసిన పాపములను బట్టి నీ జీవితంలో ఘనహీనమైపోయిందా? దిగులు పడకు. నేడే మారుమనసు పొంది దేవునికి విధేయుడవై పాపం ద్వారా ఘనహీనమైన దానిని, అటువంటి జీవితాన్ని నీవు పూర్తిగా విడిచిపెట్టినట్లయితే కరుణ కలిగిన దేవుడు నిన్ను క్షమించి పరిశుద్ధతతో కూడిన ఘనమైన జీవితాన్ని నీకు అనుగ్రహిస్తాడు. అటువంటి మహా గొప్ప ఘనతను మనం పొందుకోవాలి. ప్రియ విశ్వాసులారా, యెహోవా నీకు నీడగా ఉంటే జరిగే కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. నీవు ఆపదలో నుంచి దాచబడతావు, అంటే కాపాడబడతావు. ఆపదలు నీ నుంచి తొలగిపోతాయి. నీకు శాశ్వత ఆనందం కలుగుతుంది. ప్రియ సహోదరులారా, నీవు ఈ లోకంలో ఎవరిని ఆశ్రయించినా నీకు సరైన సహకారం ఉండకపోవచ్చును. నీవు దేవుని నీడను ఆశ్రయించు. తద్వారా దేవుడు నీ వెన్నంటే ఉండి నిన్ను సమ నిన్ను సంరక్షిస్తాడు. నీ శ్రమలన్నిటిలో నుండి నిన్ను విడిపించి నీకు సమాధానాన్ని కలుగజేస్తాడు.
ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అని సెలవిస్తూ ఉన్నారు. నీ సమస్య ఎటువంటిదైనా సరే నీవు దేవుని మీద భారం వేసి ఆయన దగ్గరికి వచ్చినట్లయితే ఆయన నీకు సమాధానం ఇస్తాడు. ఆయన మీద ఆధారపడితే తప్పకుండా నీ సమస్యలన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించి అభివృద్ధి చేస్తాడు. దేవుని యందు నమ్మిక ఉంచండి. ప్రియ సహోదరులారా, మిమ్మల్ని పూర్ణ శాంతి గలవారిగా ఆయన చేస్తాడు. నీ భారం అంతా కూడా దేవుని మీద ఉంచు, అప్పుడు నీ ఉద్దేశాలన్నీ కూడా సఫలమవుతాయి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము చేసిన అపరాధమును బట్టి, మేము చేసిన పాపమును బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. తండ్రి, మీ యొక్క పరిశుద్ధతను తెలుసుకుని కూడా ఇంకా నువ్వు కూడా జీవితాలను సరిచేసుకోకుండా ఇంకా పాపంలోనూ జీవిస్తున్నటువంటి వారుగా చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభా. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ పరిశుద్ధతను అలవర్చుకొని మీ యందు విశ్వాసం ఉంచి ప్రభా, మీ యందు భయభక్తులు నిలిపి మీ వాక్యానుసారంగా జీవించే జీవితాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. ఇహలోకంలో శారీరక సమస్యల చేత, ఆర్థిక సమస్యల చేత, మానసిక సమస్యల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డని కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి. వారికి మీ ఆశీర్వాదాలను దయచేయండి ప్రభా. తండ్రి, ఇవన్నీ మేము పొందుకోవాలంటే మొదట మీ రాజ్యాన్ని, మీ నీతిని వెతికితే చాలు ప్రభా. అటువంటి వెతికే ఉత్సాహాన్ని, ఆలోచనని, కుతూహలని మా అందరికీ కల్పించమని తండ్రి, మీ సత్యాన్ని తెలుసుకున్నటువంటి మేము మీ మీకు మాదిరిగా జీవించే కృపని మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీరు మా కోసం సిలువలో తండ్రి అమూల్యమైన రక్తాన్ని కార్చి పాపక్షమాపణను మాకు అనుగ్రహించారు ప్రభా. అటువంటి విలువైన రక్షణ పొందుకున్న మేము ఆ యొక్క రక్షణను బట్టి సంతోషించి ప్రభా, మీ యొక్క త్యాగాన్ని తలుచుకొని మేము పరిశుద్ధతలో, విశ్వాసంలో, ఆత్మీయతలో ముందుకు సాగులాగిన మీ కృప మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దయచేసి మేము చేసిన తప్పుల్ని, మేము చేసిన పొరపాట్లను క్షమించండి. మీ యొక్క రాకడికి మేమందరం కూడా సిద్ధంగా ఉండి, ఎత్తబడే గుంపులో ఉండి మీ యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని కూడా మీరే ఆశీర్వదించండి. పరిశుద్ధంగా జీవించాలి, ఇక నుంచి నేను పరిశుద్ధంగా ఉండాలని ఎంతమంది అయితే ఇప్పుడు తీర్మానం చేసుకుంటున్నారో ప్రతి బిడ్డకి కూడా మీరు సహాయం చేయమని, మీ కృపతో మీ దయతో బిడ్డలను ఆశీర్వదించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.